విధిస్తారని బయట సోషల్ మీడియాలో చేస్తున్నారు కదా, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
లేదు, అలా మనం ఏం చెప్పలేండి. It will be decision of purely decision of the honourable justice. We cannot dis we cannot discuss remand అవుతుందా లేదా అనేది.
um.
కానీ we are discuss as per the section. మనం ఏం చెప్పగలుగుతామంటే నా నాలెడ్జ్ ప్రకారం, సెక్షన్స్ ప్రకారం ఈ రిమాండ్ అనేది అప్లికబిలిటీ కాదు అని my opinion only.
అంటే అల్లు అర్జున్ గారి అరెస్ట్ చేయడం కరెక్టా రాంగా?
లేదా that is different sir. అది అనేది అది జరుగుతూ ఉన్నాయి.
ఉమ్.
పోలీస్ వారు అదే కదా, అందుకే కదా పోలీస్ వారు తీసుకొచ్చారు.
ఉమ్.
జడ్జ్ will be decide ఇది అరెస్ట్ అనేది లీగలా ఇల్లీగలా, రిమాండ్ రిటర్న్ చేయలేదా జడ్జి గారు అది ఒక డెసిషన్ చెప్తా ఉంటారు.
ఉమ్. అంటే ఒక లాయర్గా చెప్పండి, అల్లు అర్జున్ గారి మీద కుట్రలు జరుగుతున్నాయి అంటున్నారు కేఏ పాల్ గారు, ఎంతవరకు కరెక్ట్ అండి?
లేదు, we cannot we cannot discuss we cannot only we are sections ప్రకారం ఆ సెక్షన్స్ అప్లికబుల్ కావట్లేదు.
ఉమ్.
That shows that. అదేవిధంగా మీకే తెలుస్తుంది కదా, ఒక సెక్షన్ అప్లికబిలిటీ కానప్పుడు ఏం జరుగుతుందని నేను చెప్పవసరం లేదు.
ఉమ్.
అది every citizen is having knowledge about the case.
ఉమ్.
That is
public తొక్కిసలాటలో చనిపోతే తప్పు ఎవరికి కిందకి వస్తుంది సార్? అంటే పట్టించుకొని పోలీసు వాళ్ళదా, లేదంటే వచ్చిన గెస్ట్దా, ఎవరిది వస్తుంది?
లేదు, we cannot decide sir. Sir ఒక ఇన్సిడెంట్ గురించి మనం అట్లా చెప్పలేము సార్. ప్రతి ఒక ఇన్సిడెంట్ ఏదైనా జరుగుతున్నప్పుడు దానికి సవా లక్ష అన్ని కారణాలు ఉంటాయి.
ఆ.
We Cannot only వేగ్గా అనేది ఈ ఇన్సిడెంట్ ఇది వల్ల దీని కానీ we cannot discuss that.
um. Um. ఓవరాల్గా ఇప్పుడు ఏమవుతుంది అంటున్నారు అల్లు అర్జున్?
అదే సార్, రిమాండ్ will be యాక్సెప్టబుల్లా కాదనేది జడ్జి గారు డిసైడ్ చేస్తారు.
ఉమ్.
ఒకవేళ రిమాండ్ అయితే దాని ప్రొసీజర్ డిఫరెంట్, ఫోర్టీన్ డేస్ చేస్తారు. తర్వాత that is the different, the accused having a right to approach the honourable session judge and to grant bail. Yes.
ఒకటేసారి ఇక్కడ.